ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ ప్రచోదయాతు. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధువులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ, సనాతన హిందూ ధర్మ పరిరక్షకులకు, సంరక్షకులకు, జ్యోతిష అభిమానులకు స్వాగతం పలుకుతూ నూతన ఆంగ్ల సంవత్సరం ప్రారంభం అయిన తర్వాత జనవరి నెలలో ద్వితీయార్థంలో అనగా 16వ తారీఖు నుండి 1/2024 31/1/2024 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఆ యొక్క నరదృష్టి నివారణ కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని, ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క కాళభైరవుడు ఉంటాడు కనుక ఈ యొక్క పుష్యమాసంలో శుక్లపక్ష అష్టమి పూర్ణిమ సందర్భంగా శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామి వారి యొక్క ఆశీస్సులు అందరినీ చల్లగా చూడాలని, ఎవరైతే ఏ ఏ వృత్తులైతే చేస్తున్నారో విద్య, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ, రాజకీయ సేవా రంగాల్లో ఉండబడినటువంటి వారందరికీ కూడా సకల అష్టకష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించాలని శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామివారిని అందరిపైన నరదృష్టి నివారణ కలగాలని నరదృష్టి నివారణ కాళభైరవ స్వామివారిని వేడుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో గురు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, వృశ్చిక రాశిలో శుక్ర సంచార స్థితి, ధనస్సు రాశిలో కుజుడు మరియు బుధ సంచార స్థితి, మకర రాశిలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి, కుంభరాశిలో శనైశ్వర స్వామివారు స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. 19వ తారీఖున శుక్ర భగవానుడు ధనుసు రాశిలోకి సంచార స్థితి ఈ విధంగా ఉంది. వృశ్చిక రాశి వారు పుష్యమాసంలో పుష్యమి నక్షత్రం గురువారం పునర్వసు పుష్యమి నక్షత్రం రోజున గురు పుష్యార్క యోగాన్ని ఎలా సంపాదించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా విశాఖ నక్షత్రంలోని చివరి పాదం 4వ పాదము, అనురాధ నక్షత్రంలో 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలో 4 పాదములు కలిపితే వృశ్చిక రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అక్షరాల వారందరూ కూడా వృశ్చిక రాశి జాతకులే. వృశ్చిక రాశి యొక్క అధిపతి కుజుడు. ఈ పుష్యమాసంలో పూర్ణిమ, పునర్వసు, పుష్యమి నక్షత్రము గురువారం రోజు రావడం వలన ఒక ఎరుపు రంగు క్లాతులో కందులను, పసుపు రంగు క్లాతులో శనగపప్పును రెండింటిని మూటకట్టి మీ మనసులో ఉండబడిన కోరికను ఆ చీటీ రాసి వేసి తెల్ల జిల్లెడు యొక్క వృక్షానికి ముడుపు కట్టగలిగినట్లయితే గృహ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు, అర్ధాష్టమ శని సంచార స్థితి దోషాలు తొలగిపోయి మృత్యు, అపమృత్యు, అనారోగ్య దోషాలకు మీరు ఫుల్ స్టాప్ పెట్టగలరు అని చెప్పి గమనించగలగాలి. అలా కుదరని పక్షంలో శివాలయంలో బ్రాహ్మణుడికి దానం చేయండి, నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి, రెండు గోమాతకు మీరు ధాన్యం పెట్టగలిగినట్లయితే యోగం కలుగుతుంది. ఇంకొంచెం శక్తి కలిగి ఎక్కడో చోట వృక్షాన్ని చూసి ఆ తెల్ల జిల్లెడు యొక్క వృక్షాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నట్లయితే అర్ధాష్టమ తీవ్ర దోషాలు తొలగిపోయి మనకు ఉండబడిన కర్మలు తొలగిపోయి మీకు రాబోయేటువంటి 7 తరాల వారికి సువర్ణపు అధ్యాయానికి మీరే కేంద్ర బిందు అవుతారు అని చెప్పి గమనించాలి. అలాగనే వీరికి రాశిలోనే శుక్రుడు ఉండడం వలన విలాసవంతమైన వస్తువులు, దూరావాయు జల ప్రయాణాలు చేయాలని కోరిక నెరవేరబోతుంది. అలాగా కుజదోష ప్రభావం కారణం వలన, అక్కడే బుధుడు కారణం వలన అప్పులు ఇచ్చి పుచ్చుకోవద్దు. ఉండబడినటువంటి మీ దగ్గర ధనాన్ని, సమయాన్ని సద్వినియోగపరచుకోగలిగితే మీకు రుణ సమస్యలు, రోగ సమస్యలు రాబోయే కాలంలో స్థిరాస్తులు పోగొట్టుకోకుండా కాపాడుకునే మానవ ప్రయత్నం అవుతుంది. అలాగే తృతీయంలో రవి సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రుల మాట వినండి, గురువుల యొక్క మాట వినండి. ఏదైనా ఒక పని చేసేటప్పుడు స్వతహాగా తెలుసుకొని చేయండి. తెలియకపోతే అలాంటి పనులు చేయకపోవడం వలన ధనం నిల్వ ఉంటుంది, సమయం, ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం అవుతుంది. అర్ధాష్టమ శని కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి తిథి అందున పంచభూతాలతో నిప్పుతో నీటితో చెలగాటమాడవద్దు. బ్యాంకు లావాదేవీలలో ఎంతో జాగ్రత్త అవసరమని చెప్పి గమనించాలి. సంతాన స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధిలో విజయం మీ సొంతమవుతుంది. ఆరవ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన రుణభయం, రోగభయం, శత్రుభయాలు పొంచి ఉన్నాయి. కనుక ఉండబడిన వాటిలో తృప్తి చెందుతూ ఆనందకర జీవితానికి స్వాగతం పలకండి. లాభస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన మీ ఓపిక, మీ పట్టుదల, మీ ముందు చూపే మీ విజయానికి లక్ష్యం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. స్వయం వృత్తులు, సేవారంగాలు, హోటలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు వారందరికీ చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.